Turkish Tarkam, Gangs of eighteen చిత్రాలతో గుర్తింపు పొందిన మలయాళ నటి అమీనా నిజాం ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర విమర్శల పాలవుతోంది. ఇందుకు కారణం ఆమె ఇటీవల చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై ఆమె స్పందన నెటిజన్ల ఆగ్రహానికి గురైంది. అమీనా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేస్తూ, ఇండియన్ ఆర్మీ పాక్ ప్రజలపై దాడులు చేయడం చాలా దారుణం. ఈ హింస చూసి సిగ్గువేస్తోంది. చంపుకోవడం వల్ల శాంతి రాదని గుర్తించాలి అని వ్యాఖ్యానించింది. ఈ కామెంట్ తర్వాత ఆమెపై తీవ్ర దేశద్రోహ విమర్శలు వెల్లువెత్తాయి. పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు అమాయక భారత పౌరులను హత్య చేస్తున్న సమయంలో భారత ఆర్మీ చర్యలను తప్పుపట్టడాన్ని చాలా మంది తగనిది అంటున్నారు. నెటిజన్లు పాక్ ఉగ్రదాడిలో చనిపోయిన భారత్ పౌరుల పట్ల అమీనా కనీస సానుభూతి చూపలేకపోతుండడం దురదృష్టకరం. ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారిని సినిమాల్లోకి తీసుకోరాదు. వాదన శాంతియుతంగా ఉండొచ్చు, కానీ దేశ భద్రతపై వ్యాఖ్యలు బాధ్యతాయుతంగా ఉండాలి అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. కొంతమంది అభిమానులు ఆమె శాంతి సందేశాన్ని సమర్థించిన ఈ తరహా సమయంలో దేశ ప్రజలు ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉందని, ఉగ్రవాదుల పట్ల సానుభూతి చూపడాన్ని సమర్థించలేమని అంటున్నారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అమాయకులు మృతి చెందారు. భారత ఆర్మీ ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. అమీనా శాంతి పాఠాలు చెప్పిన నేపథ్యంలో సోషల్ మీడియాలో ఆమెపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి ఘటనలపై సెలబ్రిటీల స్పందన జనాభిప్రాయాలపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో వారికి ఉన్న బాధ్యతను గుర్తించి బాధ్యతాయుతంగా స్పందించాల్సిన అవసరం ఉంది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.